ఈ పుణ్యక్షేత్రంలో ప్రసాదంగా ఇచ్చే kodimudda ను తిని ఒకరోజు రాత్రి ఇక్కడ నిద్రిస్తే తమ ఇంట్లో మహాలక్ష్మి లాంటి అమ్మాయి మువ్వల పట్టీలతో తిరగాడడం తథ్యమని భక్తులు బలంగా విశ్వసిస్తారు. అందువల్లే దేశంలోని చాలా ప్రాంతాల నుంచి సంతానం లేని వారు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ క్షేత్రమే nellore జిల్లా jonnawada గ్రామంలో పెన్నా నది తీరాన వెలిసినటువంటి మల్లికార్జున సమేత శ్రీ కామాక్షి తాయి అమ్మవారు. ఈ ఆలయంలో అమ్మవారు మొదట ఉగ్ర రూపంలో ఉండేవారని చెప్తారు. ఆ సమయంలో గ్రామంలోని పశువులన్నింటినీ తినేవారని అది గమనించిన ఆది శంకరాచార్యులు ఒకరోజు రాత్రి దేవాలయంలో పడుకుని అర్ధరాత్రి బయటకు వెళుతున్న అమ్మవారిని ఆపి అనేక విధాలుగా ప్రార్థించి అమ్మవారిని శాంతింపచేస్తాడు. ఇక్కడ అమ్మవారికి జరిగే నవావరణ పూజ ప్రపంచంలో మరే దేవాలయంలోనూ జరగదు. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి జరిగే సహస్రనామ పూజ విధానం కూడా ప్రపంచంలో మరెక్కడా నిర్వహించరు. ఇక చరిత్రకొస్తే కశ్యప ముని లోక కళ్యాణం కోసం చేసిన యాగంలో పరమశివుడు లింగాకారంలో ఆవిర్భవించాడు. ఇక కైలాసంలో శివుడు కనపడకపోవడంతో పార్వతి కంగారు పడింది. తన మనోనేత్రంతో జరిగింది తెలుసుకొని శివుడు ఉన్న చోటే తనకు కైలాసమని పేర్కొంటూ ఈ jonnawadaకు వచ్చి కొలువైంది. మరెన్నో daivikasamacharam కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.